సాయిరాం, జయ గురుదత్త. భక్త మహాశైలకు మరి మూడవ తారీఖు శ్రీ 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 శిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారి మందిరం నందు దత్త జయంతి మహోత్సవాలు, గురువులకే గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి జయంతి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుపుకోబోతున్నాము. ఆ రోజు కార్యక్రమాలు ఉదయం బాబావారికి దత్తాత్రేయ స్వామి వారి మాన్యాస రుద్రాభిషేకము, తదనంతరం అలంకరణ, అష్టోత్తర శతనామ పూజ కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి లక్ష్మీ గణపతి హోమం, దత్త హోమం, మహామృత్యుంజయ హోమం కార్యక్రమ హోమాలు అత్యంత వైభవపేతంగా జరిపించబడతాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ దత్తాత్రేయ స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. మధ్యాహ్నం మహా అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం పల్లెకోత్సవం కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలకు భక్తులు ఇతోధికంగా సహాయ సదా సహకారాలు అందించి బాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఆ రోజు మందిరంలో పూల అలంకరణ ఉంటుంది. మధ్యాహ్నం అన్న అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలకు భక్తులు సహాయ సహకారాలు అందించి ఆ దత్తాత్రేయ స్వరూప సద్గురు సాయినాథ్ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మనం ప్రతి సంవత్సరం ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుండి శిరిడి యాత్ర చేస్తున్నాం. మన మందిరం దగ్గర నుంచి సాయికోటి, రామకోటి, శివకోటి తీసుకొని వెళ్ళి శిరిడి వెళ్ళి దాదాపు దాదాపు మూడు వందల మంది మనం సారపాక ఉత్తర సాయిబాబా వారి మందిరం నుండి శిరిడి వెళ్ళి అక్కడ బాబా వారి శిరిడి పురావీధులలో బాబా వారి రథోత్సవం అత్యంత వైభవపేతంగా చేస్తాము. అది అందరికీ తెలుసు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ శిరిడి యాత్రకు బయలుదేరి బాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ నెలాఖరు ఫిబ్రవరి ఫిబ్రవరి మూడో తారీఖు యాత్ర. ఈ నెల ముప్పై ఒకటి కానీ జనవరి ఫస్ట్ తారీఖున కానీ టికెట్ల బుకింగ్ ఉంటుంది. ఈ నెలాఖరు టికెట్లు బుక్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరు రాదలుచుకున్న వారు మందడి హనుమంతరావు గారి బాబాని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని తెలిసిన వారు మిగతా వాళ్ళకు కూడా అందరికి పది మందికి చెప్పి ఈ యాత్రకి సహకరించి బాబా కృపకు పాత్ర అవ్వాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై సాయిరామ్, జై గురుదత్త.
ఈ సారపాక గ్రామ ప్రజలకి నా నమస్కారాలు. ఈ ప్రతి ఒక్క భక్తులకి నమస్కారం. ఇక్కడ ప్ర- జరిగే ప్రతి ఒక్క విశేషము ప్రతి సంవత్సరం కూడా చాలా విశేషంగా జరుగుతుంది. మేము ఎప్పుడు చూసినా మేము రావడమే కొత్త. ఈ ఏడెనిమిది సంవత్సరాలలో చాలా డెవలప్ చేశారు. మీరు ఎవరన్నా అందరూ అనుకొని ప్రతి ఒక్కళ్ళు చేయందిస్తే ఈ ఈ గుడి తరపున దాతలు ఇంకా ఇంకా డెవలప్ చేస్తారు. మనం ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో ఇదొకటి సాయిబాబా. ఎప్పుడు కూడా మనము ప్రతి ఒక్క విషయంలో ముందడుగుంటాం. ఏ దాత ప్రతి ఒళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఎంతో విశేషంగా ఎంతో విశేషంగా ఎక్కడ లేని భక్తులు కూడా వచ్చి, ఎప్పుడు ఒక్కొక్క టైంలో మేము భద్రాచలం దాకా వెళ్ళేవాళ్ళం సాయిబాబా గుడికి వెళ్ళాలంటే. అలాంటిది మాకు ఇక్కడ ఇంత స్పెషాలిటీస్ కల్పించిన ఈ కమిటీ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే డెవలప్ చేసుకొని మనం వేరే ఏదైనా యాత్రలకు వెళ్ళాలన్నా ఏదైనా అన్ని స్పెషాలిటీస్ కల్పిస్తున్నారు దాతలు. ప్రతి వాళ్ళు భక్తులందరికీ ఒకటే విన్నపం అండి, మీరు ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాలి అనేది వదిలేసి మన పక్కన ఉన్న గ్రామంలోనే మన గ్రామంలోనే డెవలప్ చేసుకుంటే ఎక్కడో ఉన్న దేవుడు కూడా మన దగ్గరికి వచ్చి మనకు దీవెనలు అందిస్తారు. మేము అదే కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రతి వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్దాం అనేది మానేసి ఈ గుడికి రండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మహిమ చూడండి. ముందు మేము ఎంతో అనుభవంతో చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన కాంచి ప్రతి ఒక్కటి కూడా నా బాబాని అడిగితే ఏది కాదనకుండా ఇచ్చారు. రండి, ఏదైనా సరే జరగందంటూ లేదు. మనం ఎక్కడికో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏముందండి? ఇక్కడ ఉంది కదా మనకి, మన భగవంతుడు మన దగ్గరే ఉన్నారు. మనం ఇక్కడే చూద్దాం, ఇక్కడే ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఒకటండి, గ్రామస్తులందరికీ చెప్తున్నాను నేను, మీరు ఎక్కడికో వెళ్ళి వేల వేలు లక్షల లక్షలు ఇస్తున్నారు, మన గ్రామం డెవలప్ చేయడానికి మనకి ఇవ్వండి అని కోరుకుంటున్నాను. ఇక నేను చెప్పాల్సింది ఏం లేదు, ఇంతేనండి.
జై గురు సాయినాథ్ మహారాజ్కి జై.
నమస్కారం.
మేము గుడికి స్థలం ఇచ్చి పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అయింది గుడి కట్టించి. ఈ రోజు కూడా అన్నదానానికి లోటు లేకుండా జరుగుతుంది. ఆ బాబా వారి మోక్షం. ఒకప్పుడు అసలే డబ్బులు లేవు, భిక్షాటనం చేసి పెద్దగా గుడి కట్టించి మొదలు పెడితే అసలు ఇంతవరకు కూడా అన్నదానానికి లోటు లేదు. ఆ బాబా వారి ఆశీస్సులు చల్లగా ఉండాలి, భక్తులు బాగా రావాలి అని నేను మనసారా కోరుకుంటాను. అక్కడ మహాలక్ష్మి అమ్మవారి గుడి కూడా బాగానే జరుగుతుంది. కార్తీక మాసంలో ఉత్సవాలు చేశారు, మీరు కూడా వచ్చారు, చూశారు. అక్కడ బాగా జరుగుతుంది, ఇక్కడ బాగా జరుగుతుంది. అందరు కూడా చేతులు వేసి అన్నదానానికి కోరుకుంటున్నాను, ఎప్పుడు కూడా జరగాలని. బాబా వారి ఆశీస్సులు మా అందరికీ అందరికీ చెందాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.